హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటో thumbnail చూస్తే మీకు అర్థమైంది కదండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకునే కూరగాయలు 10-15 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఎలా స్టోర్ చేస్తే అవి మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి అనేసి ఈ వీడియోలో చూపిస్తానండి. కూరగాయల రేట్లు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి కదండి. మనం అంత ఖరీదు పెట్టి తెచ్చుకున్న కూరగాయలని మన పాలిథిన్ కవర్స్ లో వాళ్ళు ఇస్తుంటారు కదా, అవి తెచ్చి అలా ఆ కవర్స్ లోనే fridge లో పెట్టేస్తే 2-3 రోజులకే అవి ఆ మాయిశ్చర్ వల్ల కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా తెచ్చిన కూరగాయలు మనం ఎంత రేటు పెట్టుకున్న కూరగాయలకి మనం న్యాయం చేయాలి కదండి. అలా చేయాలి అంటే మనం జాగ్రత్తగా వాటిని ఒక్క పావు గంట పాటు టైం స్పెండ్ చేసాము అంటే అవి మనకి 15 రోజుల వరకు కూడా పాడవకుండా ఫ్రెష్ గా ఉంటాయి. అవి ఫ్రెష్ గా ఉండాలి అంటే మనం ఎలా స్టోర్ చేసుకోవాలి అనేసి ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే లాస్ట్ వీడియోలో కూడా నేను vegetables ని మనం మార్కెట్ నుంచి ఎలాంటివి కొనుక్కోవాలి, ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలి డీటెయిల్ గా చూపించండి. ప్రతి ఒక్క కూరగాయకి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తూ మీకు వీడియో అయితే చెప్పానండి, ఎలాంటివి కొనుక్కోవాలి అనేసి, అవి ఫ్రెష్ కాదా ముదురువా లేతవా అనేసి మీకు చూపించానండి. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే చూడండి, ఆ వీడియో కూడా మీకు యూజ్ అవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. మన ఛానల్లో ఆ వీడియోస్ అన్ని కూడా హౌస్ వైఫ్ కి రిలేటెడ్ గా ఉంటాయండి. వర్కింగ్ ఉమెన్స్ కి, బిజీ మామ్స్ కి అందరికీ కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చూడండి, మీకు కనుక యూజ్ అవుతాయి, కంటెంట్ బాగుంది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఈ వారం మీరు ఏవైతే వంటలు చేయాలనుకుంటున్నారో కూరలు, వాటికి సంబంధించిన కూరగాయలు మాత్రమే తెచ్చుకోండి. అవసరం ఉన్నది అవసరం లేనివి తెచ్చుకోవద్దు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మీరు వీక్లీ మీల్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేసుకోండి అనేసి. అలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనం ఏంటంటే మనకి ఏవైతే వంట చేసుకుంటామో దానికి సంబంధించింది మాత్రమే తెచ్చుకుంటాము. ఈరోజైతే ఈ వీక్లో నేను ఏవైతే రెసిపీస్ చేయాలనుకుంటున్నానో దానికి సంబంధించిన మాత్రమే తెచ్చుకున్న కూరగాయలన్నీ కూడా నేను తెచ్చిన రోజే క్లీన్ చేసుకుంటానండి. అందులో మనం కూరగాయలన్నీ వాష్ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ ఆకుకూరలు, కాలీఫ్లవరు, బ్రోకలీ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, ఇవైతే మనం ముందుగా వాష్ చేయకూడదు. ఎందుకంటే తొందరగా కుళ్ళిపోతాయి కనుక అవి తడి తగలడం వల్ల తొందరగా పాడైపోతాయి. అవి తప్పించి మిగతావన్నీ కూడా నేను ముందుగానే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. ఎందుకంటే వంట చేసేటప్పుడు మనకి ఏ కొద్దిగా టైం సేవ్ అయినా సేవ్ అయినట్టే కదండి. ఇలా వాష్ చేసుకుని పెట్టేసుకోవడం వల్ల మనకి పొద్దున్న ఉండే ఆ బిజీ టైంని మనం కొంచెం అయితే ఫ్రీ చేసుకోవచ్చు ముందుగా క్లీన్ చేసుకోవడం వల్ల. వీటిని క్లీన్ చేసుకోవడానికి నేను ఒక పెద్ద గిన్నెలో కొంచెం సాల్ట్, కొంచెం వెనిగర్ వేసి vegetables అన్నింటినీ కూడా ఒక 10 నిమిషాల పాటు అలాగా ఉంచుతానండి. అలా ఉంచడం వల్ల మనకి ఏంటంటే వాటన్నిటి మీద కూడా వాళ్ళు ఫెర్టిలైజర్స్ అన్నీ వేస్తారు కదా, అవన్నీ కూడా మనకి పోతాయి అన్నమాట, క్లీన్ అవుతుంది. ఈ వాటర్లో క్లీన్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్లో ముంచి తీసేసి ఇవన్నీ కూడా ఆరబెట్టాలండి. బాగా ఆరిన తర్వాత మనం మళ్ళీ వీటన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మళ్ళీ తేమ ఉందనుకోండి దాంట్లో తొందరగా కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. నీడలో ఇవన్నీ కూడా కొంచెం ఆరనివ్వాలి. ఆరాలి అన్నాం కదా అనేసి ఒక 2-3 గంటలు అయితే అలా ఉంచేయకండి. కాసేపు ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిన తర్వాత పొడి గుడ్డతో కొంచెం అలా తుడిచేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఆరేలోగా మనం ఆకుకూరలు అయితే స్టోర్ చేసుకుందాం. ఆకుకూరలు ఏవి కూడా ముందుగా నేనైతే క్లీన్ చేయనండి ఎప్పుడు కూడా వాటర్తో, ఎందుకంటే అవి కొంచెం తేమ ఉన్నా కూడా తొందరగా కుళ్ళిపోతాయి కనుక. కరివేపాకు అయితే నెల రోజులైనా కూడా ఇలాగే ఫ్రెష్గా ఉంటుందండి. ఆకులన్నింటిని కూడా ఇలా కాడల నుంచి తీసేసి ఏదైనా మనం ఏదైతే స్టోర్ చేసుకుంటున్నాం బాక్స్లో ఒక చిన్న కాటన్ క్లాత్ అయితే వేయండి. క్లాత్ పైన మనం రెమ్మలు తీసుకున్న కరివేపాకును వేసి దానిపైన కూడా ఒక క్లాత్ అయితే ఇలా వేసుకోండి. ఇలా క్లాత్ వేయడం వల్ల పైన కింద మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక కొంచెం మాయిశ్చర్ అయితే వస్తుంది కదండి. ఆ మాయిశ్చర్ అనేది మనకి ఈ క్లాత్ అనేది పీల్ చేయడం వల్ల ఆ కరివేపాకు మనకి పాడవకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే కొత్తిమీర మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే మొత్తం ఆ కట్టనంతా ఓపెన్ చేసేసి లోపల ఏవైనా పండు ఆకులు కానీ పాడైపోయినవి కానీ కుళ్ళిపోయినవి కానీ ఏవైనా ఆకులు ఉంటే అన్నీ కూడా సెపరేట్ చేసేయాలండి. మనం తెచ్చిన కట్ట అలాగే తెచ్చేసి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, ఆ కుళ్ళిపోయిన ఆకుల వల్ల మిగతా ఉన్న కొత్తిమీర అంతా కూడా తొందరగా పాడైపోతుంది అనమాట. అందుకని ఏవైతే పాడైపోయిన ఆకులు ఉన్నాయో అన్నీ కూడా మనం స్టోర్ చేసుకునే ముందు తీసేయాలన్నమాట. ఇలా క్లీన్గా చివర్లో ఉండే కాళ్ళు కట్ చేసేయండి. ఈ కాళ్ళు మనం రసం పెట్టుకుంటాం కాబట్టి అందులో కానీ ఏవైనా పచ్చళ్ళు చేస్తే అందులో కానీ వేసి చేసుకోవచ్చు. కొత్తిమీర ఎక్కువగా ఉన్నప్పుడు నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటానండి. మీరు కూడా ఎప్పుడైనా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకోండి. ఎప్పుడైతే ఎక్కువైతే తెచ్చుకుంటామో అందులో హాఫ్ పార్ట్ ఇలా సెంటర్ కట్ చేసి దీన్ని నేను ఒక క్లాత్లో చుట్టి పెట్టుకుంటాను. ఇలా గాలి తగలకుండా క్లాత్లో చుట్టి పెట్టుకోవడం వల్ల చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి మాయిశ్చర్ అనేది ఎక్కువగా చేరదు. ఆ క్లాత్ అనేది మనకి శుభ్రంగా తేమంతా పీల్చుకుంటుంది కనుక ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఈ ప్యాకెట్ని ఏదైనా డబ్బాలైనా స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఇలా జిప్లాక్ కవర్లో అయినా మనం స్టోర్ చేసుకుని పెట్టుకున్నామంటే 20 డేస్ అయినా కూడా కొత్తిమీర పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను మిగతా ఉంచుకున్న కొత్తిమీరని ఏంటంటే డైలీ మనం వంటకి వాడుకుంటాం కదా, అందుకని చెప్పి చిన్నగా కట్ చేసి పెట్టుకుని నేను ఒక ఏదైతే బాక్స్లో డైలీ యూజ్ చేస్తానో ఆ బాక్స్లో కింద కాటన్ క్లాత్ వేసుకొని ఇంకా కొత్తిమీర అంతా కూడా వేసి పైన కూడా ఒక క్లాత్ వేసుకుని స్టోర్ చేసుకుంటాను. ఈ రెండింటిలో మీకు ఏదైతే నచ్చుతుందో అలా ట్రై చేయండి. ఇప్పుడు మనం పాలకూరని ఎలా స్టోర్ చేసుకుందో చూసుకుందాం. పాలకూర మనం మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఆ కట్టంతా ఓపెన్ చేసేసి ఇప్పుడు కొత్తిమీర మనం ఎలా అయితే ఆకులన్నీ కూడా పాడైపోయిన తీసామో సెపరేట్ చేసామో ఇది కూడా అంతే. మనకి పాడైపోయిన ఆకులు ఏవైనా ఉంటే అన్నీ తీసేయండి. కుళ్ళిపోయినవి, పండిపోయినవి, పాడైనవి అన్నీ కూడా తీసేయండి. అలాగే వాళ్ళు మార్కెట్ నుంచి మనకి ఇచ్చేటప్పుడు చూసారా ఎంత వెట్టగా ఉందో, ఇదంతా కూడా మాయిశ్చర్ ఉండడం వల్ల మనం లోపల ఎంత జాగ్రత్తగా స్టోర్ చేసినా కూడా తొందరగా కుళ్ళిపోతుంది అనమాట. ఈ తేమంతా లేకుండా కాసేపు ఆరనివ్వండి, లేదంటే కొంచెం పొడి క్లాత్కి చుట్టేసేయండి. కాసేపు చుట్టేసి అలా తుడిచినా కూడా మనకి తేమంతా పోతుంది అనమాట. కాసేపు ఆరనిచ్చిన తర్వాత ఒక పొడి కాటన్ క్లాత్ అయితే తీసుకోండి. మనం క్లీన్ చేసుకున్న పాలకూరని మొత్తం ఈ క్లాత్తో పూర్తిగా కూడా కవర్ చేసేయండి, గాలి చొరబడకుండా. ఇలాంటి కాటన్ చున్నీలు, కాటన్ క్లాత్లు మన ఇంట్లో అయితే చాలా ఉంటాయి కదండి.
అవైతే వాడేయండి. ఇలా ఏవైనా వస్తువులు వాడాలి అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకంటే బాగా ఎవరు వాడరు కదా అండి. ఇలా మొత్తం క్లాత్తో గాలి చొరబడకుండా మనం చుట్టేయడం వల్ల తేమ అనేది ఎక్కడ ఉండదండి. ఒకవేళ ఉన్నా కూడా మనకు అన్ని క్లాత్ అనేది పీల్ చేసుకుంటుంది. ఇలా క్లాత్తోనే కాదండి, న్యూస్ పేపర్తో కూడా ఇలా మనం మొత్తం కవర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పేపర్తో చుట్టేసి మనం వెజిటేబుల్ ట్రాక్లో పెట్టినా పర్లేదు. ఇంకా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఏదైనా జిప్లాక్ కవర్లో కానీ లేదంటే ఏదైనా బాక్స్లో కానీ పెడితే ఇంకా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా తోటకూర ఇలాంటివన్నీ కూడా మనకి ఫ్రెష్గా ఉండాలి అంటే ముందుగా వీటికి ఉన్న వేళ్ళనన్నీ కూడా కట్ చేసేయాలండి. వేళ్ళ వల్ల తొందరగా అవి కుళ్ళిపోతుంది అనమాట. ఆకు వేళ్ళన్నీ కూడా కట్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని లేయర్స్లా మనం ఎలా స్టోర్ చేసుకోవాలో చూసుకుందాం. ముందు చెప్పినట్టుగా ఇందులో పాడైపోయినవి అన్ని ఆకులు కూడా తీసేయండి. ఒకేసారి మొత్తం అంతా కవర్ చేయకుండా దీనికి ఏంటంటే లేయర్స్ లాగా అనమాట. కొద్దిగా ఆకు వేసి కొంచెం చుట్టుకొని మరికొద్దిగా ఆకు వేసి ఇలా పార్టీషన్స్ లాగా అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మొత్తం ఆకంతా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మీరు చుట్టేటప్పుడు ఒక 2-3 లేయర్లు చుట్టండి. ఒకటే లేయర్ చుట్టారనుకోండి, అదేంటంటే కొంచెం పల్చటి క్లాత్ వల్ల తేమ అనేది వెళ్ళిపోతుంది కదా, తొందరగా పాడైపోతుంది. అలా కాకుండా కొంచెం థిక్గా చుట్టుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మీకు ముందు చెప్పిన పద్ధతి అయినా పర్లేదు, ఈ పద్ధతి అయినా పర్లేదు, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. కాకపోతే గాలి చొరబడకుండా ఉండాలి. కొంచెం మరీ దలసరిగా కాకుండా మరీ పలచగా కాకుండా మన క్లాత్ అయితే ఉండాలి. ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఎక్కువ రోజుల పాటు మనకి స్టోర్ ఉండాలి అంటే ఈ తొడుములు అయితే ఉండకూడదండి. తొడుములు ఉండడం వల్ల ఏంటంటే అవి తొందరగా కుళ్ళిపోతాయి అనమాట. తొడుములన్నీ తీసేసి మనం ఏదైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాక్స్లో కింద ఒక కాటన్ క్లాత్ వేసుకోండి. కాటన్ క్లాత్ అనే కాదండి, టిష్యూ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే న్యూస్ పేపర్ కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే నా 4 కలిపి ఒకటే బాక్స్ తీసుకున్నాను అనమాట, మల్టీపర్పస్ ఒకేసారి వాడైతే, అందుకని నాకు కొంచెమే పడ్డాయి. మిగతా పచ్చిమిర్చి నేను ఏం చేస్తానంటే చూపించాను కదా, క్లాత్లో చుట్టేసి ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టేస్తాను అనమాట. నాకు చాలా రోజుల వరకు అవి నాకు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా నేను పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా ఒకటే బాక్స్లో ఇలా స్టోర్ చేసుకుంటానండి. ఇదైతే నేను Meesho లో తీసుకున్నాను. ఈ బాక్స్ అయితే నాకు చాలా యూజ్ అయింది. ఇంకా కాలీఫ్లవర్ ఎలా స్టోర్ చేసుకోవాలి ఇప్పుడు చూసుకుందాం. కాలీఫ్లవర్ వెనకాతలో ఉండే మనకి ఈ ఆకులన్నీ కూడా తీసుకుందాం. తీసుకున్న తర్వాత కాలీఫ్లవర్ అంతా కూడా ఓపెన్ చేసుకోవాలండి. మనం ఇలాగే పెట్టేసాం అనుకోండి, ఏదైనా క్లాత్ చుట్టి ఏదైనా అందులో ఒకవేళ పురుగులు ఉంటే ఇంకా లోపల ఇంకా అవి ఎక్కువ స్ప్రెడ్ అయిపోతాయి అనమాట, ఇంకా పాడైపోతుంది. అందుకని చెప్పి ఓపెన్ చేసి పెట్టుకోవాలి కాలీఫ్లవర్ ఎప్పుడైనా కూడా. లాస్ట్ వీడియోలో నేను చెప్పానండి, కాలీఫ్లవర్ తీసుకునేటప్పుడు మనం ఎలా సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి, పురుగులు లేకుండా ఉండేది ఎలా చూసుకొని తీసుకోవాలని చెప్పానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు యూజ్ అవుతుంది. ఇలా ఓపెన్ చేసుకున్న కాలీఫ్లవర్ని మనం ఏదైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాక్స్లో కింద టిష్యూ కానీ, న్యూస్ పేపర్ కానీ, కాటన్ క్లాత్ కానీ ఏదైనా వేసి పైన కూడా ఇలా మనం కవర్ చేసుకున్నాం అనుకోండి, అసలు చాలా రోజుల వరకు ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. క్యారెట్ అండి. క్యారెట్ ఎక్కువ రోజుల పాటు మనకి ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మన క్యారెట్కి అటువైపు ఇటువైపు చివర్లు రెండు వైపులు కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ రోజుల వరకు అది కుళ్ళిపోకుండా తాజాగా ఉంటుందన్నమాట. మీరు తెచ్చిన క్యారెట్ ఒకవేళ ఏదైనా చిన్నగా మెత్తగా ఉన్నట్టు అనిపించినా, కొంచెం ఏదైనా ఘాటులా మీకు అనిపించినా అక్కడున్న ఆ ఏరియాని ఇలా కట్ చేసి తీసేయండి. అలా తీసేయడం వల్ల మన క్యారెట్ అంతా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. ఆ చిన్న ఏరియా అక్కడ కట్ చేసేస్తే మనకి క్యారెట్ అంతా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలాంటి బాక్సులన్నీ కూడా మనకి కింద ఒక డ్రై లైనర్స్ ఇచ్చారు కదండి, వాటి వల్ల కూడా మనకి మాయిశ్చర్ అనేది కిందకి పడిపోతుంది. అయినా కూడా ఎలా పెట్టుకున్నా మనకి పాడైపోతుంటే కింద ఒక కాటన్ క్లాత్ వేసి పైన కూడా ఒక కాటన్ క్లాత్ వేస్తేనే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలాంటి లైనర్స్ ఉండే బాక్సులు కూడా ఉన్నా కూడా మనం టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ క్లాత్ కానీ వేసుకుంటేనే అవి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నిమ్మకాయలండి. నిమ్మకాయలు మనం డైలీ ఎందులో ఒక దాంట్లో మనం యూస్ చేస్తూనే ఉంటాం.
కదా.
నిమ్మకాయలు మనం ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే చాలా రకాలుగా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక గ్లాస్ బాటిల్లో వాటర్ వేసి అందులో నిమ్మకాయలు వేసి ఒక 3 డేస్కి ఒకసారి వాటర్ మార్చుతున్నా కూడా మనకి 1 మంత్ 2 మంత్స్ అయినా కూడా మనకి ఫ్రెష్గానే ఉంటాయి. లేదంటే ఏదైనా ఒక బాక్స్లో ఇలాగా కింద కాటన్ క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసి పైన కవర్ చేసినా కూడా అవి ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా మనకి ఎక్కువగా నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, ఈ సీజన్లో మనకి ఎక్కువగా నిమ్మకాయలు ఉంటాయి కదా, సమ్మర్ వచ్చేసరికి రేట్ కూడా చాలా ఎక్కువైపోతుంది. ఈ సీజన్లో మీరు తీసుకున్నారనుకోండి మనకి ఇంకా వాటిని ఎక్కువగా స్టోర్ చేసుకుంటే ప్రతి ఒక్క నిమ్మకాయకి కూడా కొంచెం న్యూస్ పేపర్ అంతా చుట్టేయండి, టైట్గా చుట్టేసి వేరే ఒక బాక్స్లో కానీ ఒక జిప్లాక్ బ్యాగ్లో కానీ పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. లేదు అంటే నిమ్మకాయ జ్యూస్ అంతా తీసి మనకి ఫ్రీజర్లో పెట్టుకున్నా కూడా అసలు చాలా రోజుల వరకు మనకి ఇంకా ఆ జ్యూస్ వాడుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదండి, అందులో మనం వేసుకున్న క్యూబ్స్లా అయిపోతాయి కనుక ఆ క్యూబ్స్ అన్ని తీసి ఒక జిప్లాక్ బ్యాగ్లో వేసుకున్నా లేదంటే ఒక గ్లాస్ జార్లో వేసుకున్నా మనకి అవసరమైనప్పుడల్లా ఒక్కొక్క క్యూబ్ వాడుకోవచ్చు అనమాట. నిమ్మకాయలు ఇలా స్టోర్ చేసుకోండి. మనకి తక్కువగా ఉండేటప్పుడే, సమ్మర్లో మనకి చాలా కాస్ట్ ఎక్కువైపోతుంది కాబట్టి మీరు ఒకవేళ నిమ్మకాయలు ఎక్కువగా దొరుకుతుంటే ఈ టైంలో స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ మనం బెండకాయలు ఎక్కువ రోజు ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. బెండకాయలు ఏంటంటే ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే పైన తొడుగులు ఉంటాయి కదండి, అవైతే ఇలా కట్ చేసేయండి. అలాగే కింద కూడా రెండు వైపులా కూడా పైన కింద ఇలా మనం ఎడ్జెస్ కట్ చేసాం అనుకోండి, అవి చాలా రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే బెండకాయలనే కాదు దొండకాయలు కూడా అంతే. దొండకాయలు కూడా మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి పండిపోకుండా ఉంటాయి, అండ్ తొందరగా పాడవకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న వీటిని మనం ఏదైతే బాక్స్లో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాక్స్లో పైన కింద ఇలా పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏదైతే అది మీరు ఏది మీకు అవైలబుల్గా ఉంటే అది వేసి ఇలా స్టోర్ చేసుకోండి చాలా రోజుల వరకు. ఇంకా నెక్స్ట్ అల్లం అండి.
ఫ్రెష్గా ఉంటుంది.
అల్లం మనం ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి అంటే అల్లం నీట్గా క్లీన్ చేసుకుని మా పైన చెక్కు తీసుకుంటే తీసుకోవచ్చు, లేదు అంటే లేదు. పూర్తిగా ఆ ఇసుక మట్టి ఏది లేకుండా క్లీన్ చేసుకొని కొంచెం మనం వాటర్తో కడుక్కుంటాం కాబట్టి ఆ తేమంతా కూడా పోవాలండి. కొంచెం ఆరబెట్టండి. ఎండకి ఆరబెట్టిన తర్వాత మనం ఏదైనా గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ ఏదో ఒక దాంట్లో మనం ఏదైతే స్టోర్ చేసుకుంటాం అందులో కింద నేను చెప్పిన విధంగా ఇలా స్టోర్ చేసుకోండి. మనకి అల్లం పాడవకుండా ఉంటుంది. తేమ ఉంటే కొంచెం తొందరగా పాడైపోతుందండి. తేమ లేకుండా ఉండి స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ క్యాప్సికమ్ అండి. మనం తెచ్చి ప్రతి కూరగాయ కూడా బాక్స్లో స్టోర్ చేసుకుని పెట్టుకోవాలంటే చిన్న fridge ఉండే వాళ్ళకి సరిపోదు కదండి. నేనైతే ఇలా క్లాత్లతో ఇలా బ్యాగ్లో స్టిచ్ చేసుకున్నాను. ఇలాంటి కాటన్ క్లాత్లు అనేవి ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు, చాలా కాస్ట్ ఉంటాయి కదండి. చక్కగా మనమే ఇలా చిన్న బ్యాగ్లో కుట్టుకొని ఇలాంటి vegetables అన్నీ కూడా చక్కగా ఇలా స్టోర్ చేసుకుని పెట్టేసుకోవచ్చు.
మిషన్ ఉండే వాళ్ళైతే ఇలా చిన్న సంచుల్లో కుట్టుకోండి, చక్కగా క్లాత్ బ్యాగ్ వల్ల చాలా రోజులైతే అవి స్టోర్ ఉంటాయి. లేని వాళ్ళైతే ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ కాటన్ క్లాత్లో చుట్టేసుకుని పెట్టుకున్నా కూడా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలాంటి బాక్సులే ఉండాలని అయితే ఏం లేదు. నెక్స్ట్ బీట్రూట్ అండి. బీట్రూట్ కూడా క్యారెట్ లాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే క్యారెట్ ఎలా పైన తొడుము దగ్గర కింద ప్రాంతం కూడా కట్ చేసామో ఇది కూడా అలాగే కట్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇవి కట్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడే వంట చేసేస్తాను, అందుకని చెప్పి మీకు జస్ట్ నార్మల్గా పెట్టేశారనమాట. తర్వాత బీన్స్ కానీ చిక్కులు కానీ ఏవైనా ఎలా స్టోర్ చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. నేనైతే ఇప్పుడు చిక్కుడుకాయలు చూపించట్లేదు, ఎందుకంటే నేను తెచ్చుకోలేదు. ఇదే ఒక చిక్కుడుకాయ అనుకోండి, దీనిపైన మనం చిక్కుడుకాయకి ఇలా చిక్కితే చిన్న నారలా వస్తుంది కదండి, ఆ నారంతా తీసేసి మనం ముక్కలుగా ఇలా చిక్కుకుంటాం కదా, అలా చిక్కేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. అదే బీన్స్ అయితే పైన కింద కూడా చివర్లు కట్ చేసుకొని స్టోర్ చేసుకోండి. అందువల్ల ఏంటంటే ఇవి పాడవకుండా ఉంటాయి, పండిపోకుండా వాడిపోకుండా తాజాగా ఉంటాయి అన్నమాట మనం ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల. ఇంకా అన్ని కూరగాయలాగే మనం ఏదైతే బాక్స్లో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఇలాగా క్లాత్ కానీ టిష్యూ కానీ పెట్టి చేసుకోండి. లేదంటే క్లాత్ బ్యాగ్లు చెప్పాను కదా, క్లాత్ బ్యాగ్లో పెట్టైనా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా టమాటాలండి. టమాటాలు ఏంటంటే నేను ఇక చూసారు కదా ఇలా సంచిలా కుట్టుకున్నాను. నేను అంతకుముందు అయితే సంచిలో ఉపయోగించేదానండి. ఈ డబ్బాలు అంటే ఇప్పుడు తీసుకున్నాను, కానీ అంతకుముందు నేను అన్నీ కూడా ఇలా సంచిలోనే స్టోర్ చేసుకునేదాన్ని. టమాటాలు నేను రెండు సపరేట్గా పెట్టుకుంటాను. పండినవన్నీ ఒక సంచిలో, కొంచెం పండాల్సినవి ఒక సంచిలో పెట్టుకుంటాను. నేనేం చేస్తానంటే ఫస్ట్ వంటల్లో వాడుకునేటప్పుడు పండిన వాడతాం కదా, పండిన పళ్ళన్నీ కూడా ఆ సంచి ఫస్ట్ కంప్లీట్ చేస్తాను అనమాట. తర్వాత ఈలోగా మనకి పండాల్సిన కాయలు ఉంటాయి కదా, అవైతే పండుతాయి అనమాట. ఇలా నేను దేనికైనా సెపరేట్గా పెట్టుకుంటాను. నేనైతే నా vegetables ని ఎక్కువ రోజులు స్టోర్ చేయడానికి ఇలాంటి టిప్స్ ఫాలో అవుతండి. మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఒక క్లాత్ బ్యాగ్ అయితే తీసుకొని వెళ్ళడం అలవాటు చేసుకోండి. పాలిథిన్ కవర్స్ అంతా యూజ్ చేయడం మంచిది కాదు కదా.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేనైతే నా vegetables ని ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండడానికి ఇలాంటి టిప్స్ ఫాలో అవుతూ ఉంటానండి. మీరు ఎలా టిప్స్ ఫాలో అవుతారో నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా మోటివేషన్ అండి. అలాగే మీరు ఎప్పుడు కూడా నాకు ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు మీ కామెంట్స్ రూపంలో. ఈ రోజు కూడా మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఇప్పుడు మీ శ్రావణ జ్యోతి.